గుంటూరు జిల్లాకు చెందినటువంటి డొక్కా మాణిక్యవరప్రసాద్ గారి మీద నాకు కొంత గౌరవం ఉండేదండి గతంలో. కొంచెం చదువుకున్నవాడు, అవగాహన ఉన్న వ్యక్తి, సమాజం పట్ల కొంత బాధ్యతతో వ్యవహరించాలి అనుకునేటువంటి వ్యక్తి. ఆయన దళిత కుటుంబం నుంచి వచ్చాడు ఇన్సిడెంటల్లీ. కానీ ఆయన అప్రోచ్ కానివ్వండి, యాటిట్యూడ్ కానివ్వండి, జనరల్గా సమాజ సంక్షేమానికి మనం కృషి చేయాలి అనేట్టుగా ఉండేది. ఆయన గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఆ పార్టీలో చేరిన తర్వాత ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఆ టైంలో మనకు అమరావతి ఇష్యూ వచ్చింది, చాలా కీలకమైనటువంటి ఇష్యూ వచ్చింది. అదేమిటి? మూడు రాజధానుల బిల్లుని తీసుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అంటే అమరావతిని రాజధానిగా ఉండకుండా నిర్మూలించడానికి జరిగిన ప్రయత్నంలో భాగంగా తీసుకొచ్చాడు ఆ బిల్లుని. దానిని అసెంబ్లీలో అంటే శాసనసభలో ఆమోదించారు, శాసన మండలిలో కూడా ఆమోదించాలి. అక్కడ తెలుగుదేశం పార్టీకి మెజారిటీ ఉన్నది ఆ రోజున, కాబట్టి ఆ బిల్లు ఆమోదం పొందేటువంటి అవకాశం లేదు. అటువంటి క్రూషియల్ టైంలో డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి వైసీపీలో చేరాడండి. అంటే ఎంత కీలకమైన టైంలో తాను ప్రాతినిధ్యం వహించేటువంటి, తాను పుట్టినటువంటి ఆ గుంటూరు జిల్లాలో రాష్ట్ర రాజధాని వస్తే, వేలాది మంది రైతులు వాళ్ళ భూములు ఇస్తే, అందులో ఎంతోమంది దళితులు కూడా ఉంటే, వీటన్నిటినీ మేము పట్టించుకోకుండా ఆ రోజున ఆయన వైసీపీకి అనుకూలంగా వ్యవహరించాడు. వైసీపీకి అనుకూలంగానా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానా అనే దానికంటే కూడా రాష్ట్రానికి చాలా అవసరమైనటువంటి రాజధానికి వ్యతిరేకంగా ఆ రోజున ఆయన ప్రవర్తించాడండి. తన సొంత జిల్లా అనే ప్రేమ లేదు, ఈ అమరావతి అనే రాజధాని లేకపోతే రాష్ట్రానికి నష్టం అనేటువంటి ఆలోచన లేదు. ఏ కారణాలతో ఆయన ఆ రకంగా చేశాడో ఆ రోజున నాకు తెలియదు. కానీ అది మాత్రం ఇంగ్లీషు నాటకంలో చాలా ఫేమస్ డైలాగ్ డైలాగ్ ఒకటి ఉంది, జూలియస్ సీజర్లో షేక్స్పియర్ రాసింది, you two Brutus అని. అంటే చివరికి నువ్వు కూడానా అనే అర్థం అన్నమాట. ఆ రకంగా డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు ఆ రోజున అమరావతిని, రాష్ట్రాన్ని కూడా బిట్రే చేశారు, వంచించారు అనే భావన కలిగింది నాకు. ఆ తర్వాత ఆయన మళ్ళీ ఆ పార్టీలో ఉన్నాడు, ఎన్నో ప్రెస్ మీట్లు పెట్టాడు. ఎందుకు అమరావతిలో రాజధాని ఉండకూడదు, ఎందుకు మూడు రాజధానులు మంచివి, ఎందుకు రాజధాని అమరావతిలో కాకుండా విశాఖపట్నంలో ఉండాలి అని చాలాసార్లు మాట్లాడాడు ప్రెస్ మీట్లు పెట్టి.
ఆ తర్వాత ఏమైంది, ఈ మధ్యకాలంలో ఆ తాడికొండలో టికెట్ ఆయన కాకుండా ఆ మేకతోటి సుచరిత గారు అంతకుముందు ప్రత్తిపాడు నుంచి పోటీ చేసినటువంటి క్యాండిడేట్ని తీసుకొచ్చి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన లెక్కల్లో, ఆయనకి ఏదో లెక్కలు ఉంటాయి కదా. ఆ సందర్భంలో కనీసం ఒక్కసారి కలుద్దాం ఆయన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఒక్కసారి మాట్లాడదాము అని ఎంత ప్రయత్నం చేసినా, ఎంతమంది నాయకులను బతిమిలాడినా బామారినా సాధ్యం కాలేదు డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి. చివరికి పబ్లిక్ మీటింగ్స్లో కూడా అన్నాడు ఆయన, ఒక్కసారి కనిపించండి నేను జగన్మోహన్ రెడ్డి గారిని, కొన్ని విషయాలు చెప్పుకోవాలి అని. లేదు. అప్పుడు ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా ఆయన వైఎస్ఆర్సీపీ నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఒక ఫోటో, ఒక ఒక ప్లేకార్డును పట్టుకొని నిలబడ్డారు. అదేమిటి? మనం మన రాజధాని, మన పిల్లల భవిష్యత్తు, మన జీవన మరణ సమస్య. అంత జీవన మరణ సమస్య అనేటువంటి అవగాహన డొక్కా మాణిక్య వరప్రసాద్ గారికి ఉండుంటే ఆయన ఆ రోజున అంత అన్యాయం చేసేవాడా? ఇక్కడ నేను పార్టీల గురించి మాట్లాడటల్లా, టీడీపీలో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు, మరొక దాంట్లో ఉండొచ్చు. కానీ తన సొంత జిల్లాలో రాజధాని వస్తుంటే రాష్ట్రానికి రాజధాని ఎంతో అవసరం అని తెలిసి ఎంతో ఎంతోమంది రైతులు, వేల వేలాది మంది రైతులు, వేలాది మంది దళితులు తమ కష్టార్జితం అరెకరమో ఎకరమో పొలం ఉన్నది చాలామందికి, వాళ్ళంతా ఇస్తే వాటన్నింటినీ పట్టించుకోకుండా రాజకీయ ప్రయోజనాల కోసం ఆ రోజున చేశారు అనుకుంటున్నాను నేను. ఇప్పుడేమో మనం మన రాజధాని, మన హక్కు, మన పిల్లల భవిష్యత్తు, మన జీవన మరణ సమస్య అని చెప్పి అది పట్టుకుంటే నిజంగానే విశ్వసనీయత ఉంటుందా? ఇక డొక్కా మాణిక్య వరప్రసాద్ లాంటి వారే ఇట్లా చేస్తే ఇక మనకి రాజకీయాల్లో ఎవరిని అసలు నమ్మాలి, ఎవరిని విశ్వసించాలి, ఎవరి మీద గౌరవాన్ని పెంచుకోవాలి?